జనసేన మాజీ నాయకురాలు వినూత్ కోటకు సంబంధించిన మరో ఆడియో లీక్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది టిడిపి ఎమ్మెల్యే బొజ్జుల సుధీర్ రెడ్డి ఇరవై కోట్లు డిమాండ్ చేసినట్లు తనపై అసత్య ప్రచారం చేస్తున్నారని వినోద ఆవేదన వ్యక్తం చేశారు ఇది ఎన్నికల సమయంలో టిడిపి జిల్లా అధ్యక్షుడితో మాట్లాడిన ఫోన్ సంభాషణ తెలుస్తుంది ఈ ఆడియో లీక్ రాజకీయ వర్గాల్లో మరోసారి చర్చనీయాంశంగా మారింది కాగా డ్రైవర్ రాయుడు హత్య కేసు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టిస్తుంది హలో అంకుల్ నమస్తే అంకుల్ నేను వినూత అంకుల్ బాగున్నాను అంకుల్ అదే నేను ఆలపాటి రాజా ఆయన ఉన్నారు కదా ఆయన ఫోన్ చేశారు మాట్లాడారు అని చెప్పాను అడిగారు కనుక్కున్నారు నేను రోజు మీరు చూస్తున్నారా క్యాంపెయిన్ చేస్తున్నాము బలంగా చేస్తున్నాం మీ క్యాండిడేట్ కంటే అంకుల్ జనసేన తీసి నేను వైసీపీ అన్నాడు అంకుల్ లైవ్ వీడియోని నేను ఒక్క ఇంతవరకు ఒక ప్రెస్ స్టేట్మెంట్ అంకుల్ కానీ మీరు చెప్పారని నేను అతనికి ఓట్స్ పోతాయని ఒక మాట అది తప్పు అని కూడా చెప్పట్లేదు చూడండి అంకుల్ అయినా కూడా పిలవట్లేదు బాలకృష్ణ మీటింగ్ కి పిలవలేదు దేనికి పిలవట్లేదు ఈ రోజు అంకుల్ బలిజ మీటింగ్ జరుగుతా ఆర్గనైజర్ ఎవరో వదిలేయండి పల్లమాల్ సుధాకర్లే అంకుల్ వదిలేయండి తెలుసు మనకు కూడా నా పేరు అంకుల్ నేను బల్జరాని కాదా లేదంకుల్ నేను ఇన్విటేషన్ మీకు పంపిస్తా చూడండి లేదు అంకుల్ మీరు మనస్సాక్షి మీద వట్టేసుకుని మీరు చెప్పండి నేను అతన్ని ఇంత డబ్బు నాకు ఇవ్వండి అని డిమాండ్ చేశాను అంకుల్ మరి ఎందుకు అంకుల్ మరి ఎందుకు అంకుల్ ఇంత ఇది ఉన్నాడు ఇంత ఇదిగున్నాడు ఎందుకు నేను చేశాను అంకుల్ కాదు వాళ్ళ వాళ్ళ అమ్మ నేను ఇరవై కోట్లు అడిగానని చెప్తుంది అంకుల్ అమ్మ అబద్ధం కదా ఏందంకుల్ ఇది రోజుకొక మనసులో రోజుకొక ఫిగర్ చెప్తున్నాడు అంకుల్ అతను రోజుకొక ఫిగర్ మనోహర్ గారి కూడా ఏందంకుల్ నాకు నాకంటూ ఒక మనస్సాక్షి సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండదు అంకుల్ ఈ రోజు బల్జీ మీటింగ్ కి నన్ను పిలవలేదు అందరూ ఫోన్లు చేస్తున్నారు ఆనంద్ పేరు వేసినారు అందరి పేర్లు వేసినారు ఒక వీడియో ఏవి క్రియేట్ చేసినారు నేను ఎవరు అంకుల్ అసలు నాకు మిమ్మల్ని ఇది ఒక క్వశ్చన్ అడగాలనిపిస్తుంది నేను నాకు ఇంత ఇవ్వు ఇన్ని కోట్లు ఇవ్వు అని డిమాండ్ చేశానా మీకోసం కష్టపడ్డానికి ఎంతైనా సిద్ధము అని చెప్పాం గాని నువ్వు నాకు ఇరవై కోట్లు ఇస్తే ఎనిమిది కోట్లు ఇస్తే పది కోట్లు ఇస్తే నేను నీ కోసం పనిచేస్తాను లేకపోతే నేను చేయను అని చెప్పాను అంకుల్ ఇంత వరస్ట్గా చెప్తున్నాడు అంకుల్ అతను ప్రతిరోజు అంకుల్ మీరు ఏమన్నారు ఆ రోజు నేను వచ్చి మాట్లాడిస్తానమ్మా నువ్వు ప్రెస్ మీట్ పెట్టద్దు అన్నారు అందుకని కదా నేను ఇంతవరకు గమ్మునున్నాను ఎందుకంటే అంకుల్ పవన్ కళ్యాణ్ గారి కోసమే నేను ఉన్నాను అంకుల్ ఇంకా అతను గురించి ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టకుండా లేకపోతే కూడా వాళ్ళ మమ్మీ వాళ్ళ మదర్ ఇతను మాట్లాడేదానికి అద్దు అదుపు లేదు అంకుల్ ప్రతి రోజు రాంగ్ స్టేట్మెంట్స్ ఏం అంకుల్ ఇది ఇంకా లేదు లేదు అంకుల్ ఇంకా టైం లేదు ఆరు రోజులు కళ్ళు మూస్తే కళ్ళు కల్ అదే కళ్ళు మూసి తెరిస్తే అయిపోతే నేను కూడా హోల్డ్ చేసుకుని పెట్టుకోన్నా నా బాధ్యత ఏంది అతన్ని గెలిపించడం అతను వద్దన్నా కూడా చీకొట్టినా కూడా వద్దు వదిలేయండి మీరు అవసరం లేదు మాకు అంటే కూడా నేను నాకు సిగ్గు అన్ని వదిలేసి తిరుగుతాను అంతే నేనేమి సెపరేట్ గా పాంప్లెట్స్ కొట్టించుకోలేదు అంకుల్ మీ పాంప్లెట్స్ తీసుకునే తిరుగుతున్నా నేను అతనికి ఆ మాత్రం కన్సన్ లేదా ఏం మాట్లాడద్దని చెప్పండి రాంగ్ స్టేట్మెంట్స్ ఇవ్వద్దని చెప్పండి చాలు సరే అంకుల్ సరే అంకుల్ నమస్తే అంకుల్ థ్యాంక్ యూ